విజయవాడని వరదలు ముంచెత్తుతున్నటువంటి నేపథ్యంలో వరద ప్రాంతాల్లో స్లీపర్ సెల్స్ ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి సమాచారం అందడంతో ఆయన అలర్ట్ అయ్యారని, దాని ద్వారా ఇప్పుడు రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగం కూడా దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టింది అనేటువంటి ప్రచారం ఇప్పుడు సోషల్ మీడియాలో ఊపందుకున్నటువంటి నేపథ్యంలో ఆ స్లీపర్ సెల్స్ ఎవరు, దానివల్ల ఎవరికి ఎటువంటి అనర్థం జరగబోతుంది అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ journalist cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
విజయవాడని వర్షాలు వరద ముంచెత్తుతున్నటువంటి నేపథ్యంలో వరద ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ వరద ప్రాంతాల్లో స్లీపర్ సెల్స్ ఉన్నారు అనేటువంటి సమాచారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి వచ్చిందని, దానివల్ల ఇప్పుడు రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగం ఏదైతే ఉందో అది కొంచెం జాగ్రత్తలు వహిస్తుంది అనేటువంటి సమాచారం, ఆ ప్రచారం అయితే సోషల్ మీడియాలో ఊపందుకుంది. ఇంతకీ ఆ స్లీపర్ సెల్స్ ఎవరు, ఆ స్లీపర్ సెల్స్ వల్ల ఎవరికి అనర్థం జరగబోతుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆ స్లీపర్ సెల్స్ ఉన్నాయని చెప్పి మనం చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్లో చెప్పారు. ఇప్పుడు వరదలు వచ్చేసి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కానీ ఈ వరదాన్ని మరింత పెంచడానికి, అల్లకొల్లోలం సృష్టించడానికి, కాలువల్లో గండి పెట్టడానికి ప్రయత్నం చేసేటువంటి అవకాశం కూడా ఉంది. అందుకే ముందు జాగ్రత్త చర్యగా తనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం పెట్రోలింగ్ నిర్వహిస్తున్నాను కాలువల మీద, కరకట్ట మీద, అలాగే కృష్ణా కాలువల మీద, రకరకాల ఈ బుడమేరు కాలువల మీద, అన్నిటి మీద కూడా పెట్రోలింగ్ పెట్టాను. 24 అవర్స్ పెట్రోలింగ్ పెట్టి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశాము అని చెప్పి చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు ఆ మాట అన్నారంటే ఒక సీనియర్ పొలిటీషియన్, అనుభవం ఉన్నటువంటి ఆయన, 4 సంవత్సరాలు 4 సార్లు సీఎంగా చేసిన ఆయన ఆ మాట అన్నారంటే గతంలో ఎప్పుడు ఆ మాట అనలేదు కదా, మరి ఇప్పుడు ఎందుకు అన్నారని అంటే ఖచ్చితంగా ఈ విపత్తుని మరింత పెంచి అల్లకొల్లోలం చేయడానికి స్లీపర్ సెల్స్ కొన్ని పనిచేస్తున్నాయి. ఆ స్లీపర్ సెల్స్ ఎవరియో కాదు, జగన్మోహన్ రెడ్డి అనేది చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. అందుకే ఒక పెద్ద భూతం చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి. అలాగని అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు చెప్పాడు, పెద్ద భూతం జగన్మోహన్ రెడ్డి, ఆ భూతాన్ని తరిమేస్తేనే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది, ఆ భూతం ఉన్నంత వరకు కూడా ఇండస్ట్రీస్టులు కూడా రావట్లేదు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సాధారణంగా ఏంటంటే ఇప్పుడు ఇలాంటి విపత్తు జరిగినప్పుడు గవర్నమెంట్కి ఏదైనా సలహాలు, సూచనలు, గైడెన్స్ ఇవ్వాలి. లేదు పలానా చోట బాధితులు ఉన్నారు, వాళ్ళని ఆదుకోలేదు అని చెప్పాలి. లేదు ఇప్పుడు ఆయన దగ్గర భారతీ సిమెంట్స్ ఉంది, ఇందిరా టెలివిజన్ ఉంది, సాక్షి టీవీ ఉంది, ఇందిరా టెలివిజన్, సాక్షి టీవీ అనుకో, తర్వాత జగతి పబ్లికేషన్స్ ఉన్నాయి. వీటన్నిటి ద్వారా రియల్గా ఏంటి అనేది చెప్తే కనుక ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు అలర్ట్ అవుతారు. కానీ అలా కాకుండా వాటిని ఏం చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు మీద చంద్రబాబు నాయుడు గురించి నెగిటివ్గా ఫోకస్ చేసేదానికి ఉపయోగిస్తున్నారు. సహజంగా ఇంతకుముందు ఏంటంటే వరదలు వచ్చినప్పుడు కానీ లేదంటే ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు కానీ ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఏం చేసిందంటే ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి మెడికల్ క్యాంపులు పెట్టేది, తర్వాత ఆర్థిక సహాయం అందజేసేవాళ్ళు, వాళ్ళకి ఇమీడియట్గా ఏం అవసరం వాళ్ళు అందజేసేవాళ్ళు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు చెప్పిన దాని ప్రకారం దాదాపు 6 లక్షల కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయి కదా ఆయనకి, జగన్మోహన్ రెడ్డికి. ప్లస్ 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో liquor scam, sand, land, mine ఇవన్నీ స్కామ్స్ చేశారని చెప్పేసి చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాల ద్వారా చెప్తున్నారు కదా. మరి ఇంత డబ్బు పెట్టుకొని మరి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితుల్ని సహాయం చేయటానికి కానీ లేదంటే బాధితులను ఆదుకోవడానికి కానీ ముందుకు రావట్లేదు? వాళ్ళు కూడా రావాలి కదా. ఆంధ్రప్రదేశ్ సమాజానికి సంబంధించినటువంటి సంపదని దోచుకున్నాడు అనేటువంటి ముద్ర ఆయన మీద ఉంది. కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి, ఇన్ని కేసులు ఉన్నాయి కదా. మరి డబ్బు కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి కదా. బెంగళూరులో ఒక ప్యాలెస్ ఉంది కదా, తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉంది కదా, హైదరాబాద్లో ఒక ప్యాలెస్ ఉంది కదా. మరి ఈ కాకుండా ఇంకా లండన్లో ఒకటి ఉందని చెప్పి ఈ మధ్య మళ్ళీ కొత్తగా వస్తుంది. సరే, ఎన్నున్నా కానీ ఆయన సొంత డబ్బు అయితే ఇబ్బందిలే, కానీ ప్రజల సొమ్ము దోచుకున్నటువంటి సొమ్ము అనేది కదా ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణలు, ఆ మేర కేసులు కూడా ఉన్నాయి కదా. ఇంత సంపదను పెట్టుకొని నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా కాకపోయినా విపక్ష నాయకుడిగానైనా ఒక పులివెందుల ఎమ్మెల్యేగా అయినా మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు అక్కడ వచ్చినటువంటి వరదల దగ్గరికి వరదలు పరామర్శకు వెళ్ళావు కదా. పరామర్శకు వెళ్ళినప్పుడు నువ్వు ఎవరికైనా సహాయం చేసావా? పని ప్రకటించావా? చనిపోయిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కుటుంబీకులకు ప్రకటించావా నువ్వు? ఎక్కడ శవాలు కనపడితే అక్కడికి వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి అనేది తెలుగుదేశం పార్టీ తరచూ చెప్తున్నటువంటి మాట కదా. ఆ శవాల దగ్గరికి వెళ్ళే ముందు నువ్వు ఆ కుటుంబ సభ్యులకి, ఆ శవాలకు సంబంధించిన కుటుంబ సభ్యులకి ఏదో ఒక ఆర్థిక సహాయం ప్రకటించవచ్చు కదా. ప్రకటించడు. ప్లస్ ఇంత విపత్తు జరుగుతున్నా కానీ ఎక్కడ విరాళాలను ప్రకటించడు, సీఎం రిలీఫ్ ఫండ్కి జమ చేయరు. తర్వాత వాళ్ళు స్వచ్ఛందంగా ఏదన్నా చేయాలంటే పోనీ వాళ్ళ క్యాడర్ ఉంది కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ఉంది కదా, పోనీ వాళ్ళనైనా పిలిపియాలి కదా. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, విపత్తుల్లో ఉన్నారు, బాధపడుతున్నారు, మీకు తగిన సహాయం చేయడానికి మీరు ముందుకు రండి అని చెప్పి పిలిపివ్వాలి కదా. ఎక్కడన్నా పిలిపించినట్టుందా? ఎక్కడా లేదు. పోనీ ఆయన ఏమైనా ప్రకటించాడా? ప్రకటించలే. పోనీ ఆయన ఏమైనా ఇన్ టైంలో వచ్చాడా? రాలా. ఆయన ఇది ఇడుపుల పైకి వెళ్ళి అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి ఉంటే దాంట్లో పార్టిసిపేట్ చేసి ఇడుపులపాయ నుంచి నేరుగా ఇక్కడికి వచ్చారు. సింగనగర్, విజయవాడ వచ్చి విజయవాడలో సేదతీరి తాడేపల్లిలో, ఆ తర్వాత సింగనగర్కి ఆ రోజు సాయంత్రం వెళ్ళారు. ఆ వరద జరిగింది ఎప్పుడు? దాదాపు 24 గంటలు 32 గంటల ముందు జరిగింది. ఆయన అంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దాదాపు ఒక రోజు తర్వాత వచ్చాడండి ఆయన.
ఏది ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన ఒక రోజు తర్వాత వచ్చాడు. సరే, ఎప్పుడొకప్పుడు ఒక రోజు తర్వాత వచ్చాడు. నువ్వు వచ్చినందువల్ల ఏంటి బాధితులకు బెనిఫిట్ ఏంటి? ఏమన్నా ఏదో ఒకటి ఉండాలిగా. బాధితులు నువ్వు వచ్చావు, పరామర్శించావు. సాధారణంగా ఏం చెప్తుంటారంటే పెద్దలు బాగలేనటువంటి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు, లేదంటే ఆరోగ్యం బాగలేని వాళ్ళ దగ్గరికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, లేదా చనిపోయినటువంటి వాళ్ళకి ఇంటికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి పదో పరకో ఇచ్చేస్తే వాళ్ళు ఏదో బాధల్లో ఉన్నారు, ఖర్చులో ఖర్చుకి ఇది అందొస్తుంది అని చెప్పి పెద్దలు చెప్తుంటారు. అదే సాంప్రదాయము, అది ఆనవాయితీ. అది ఇచ్చేస్తే కనుక వాళ్ళకి బాధల్లో ఉన్నారు కాబట్టి ఇది కొంచెం ఊరట కలుగుతుంది అని.
ఓకే.
కనీసం అది కూడా పాటించలేదు కదా జగన్మోహన్ రెడ్డి. వెళ్ళాడు, వెళ్ళి చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం పార్టీ మీద 4 విమర్శలు చేసేసి వచ్చారు. అదే ఆశించేది ప్రజలు. మాజీ ముఖ్యమంత్రి నుంచి ఆశించేది అదేనా? ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నావే ఆంధ్రప్రదేశ్ సంపదని ఉపయోగించుకొని, సిబిఐ ఈడీ వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం, మరి ఆ సామ్రాజ్యంలో ఉండేటువంటి ఖజానాలో ఉండేటువంటి కొంత డబ్బు ఒక 10% అయినా నువ్వు అన్నం చేయొచ్చు కదా. కానీ 1% చేసినా కానీ కొన్ని వేల కోట్ల రూపాయలు ఉంటాయి. 1% నువ్వు అన్నం చేసినా కానీ పేదోళ్ళని ఆదుకున్నటువంటి మాజీ సీఎంగా మిగిలిపోతావు కదా. మరి నువ్వు ఎందుకు ఏ లక్ష్యంతో నువ్వు పరామర్శించి చేసినట్టు? సో జగన్మోహన్ రెడ్డి ఆయన కనుక ఏదైనా సహాయం చేస్తే బాగుండేది, సహాయం చేయలేదు. సహాయం చేయకపోగా ఆయన వచ్చి తెలుగుదేశం పార్టీని వాళ్ళని విమర్శించడం అనేది కొంత ఆయనకే నష్టం కలిగించేటువంటి అంశంగా మనం విశ్లేషణ తీసుకోవచ్చు ఆయన టూర్ని. ప్లస్ స్లీపర్ సెల్స్ ఈ చేయకపోగా స్లీపర్ సెల్స్ ఏంటి, ఆయన ఏదో పెట్టేసుకుని ఆయన మనుషుల్ని పెట్టేసుకుని గండ్లు కొట్టి ఇంకొద్దిగా మరింత ఈ వైపరీత్యాన్ని పెంచేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అనేది చంద్రబాబు నాయుడు అనుమానం. ఆ మేరకు నిఘా వర్గాలు ఏదో సమాచారం ఇచ్చి ఉంటాయి. అది నువ్వు సహాయం చేయకపోగా హాని తలపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అభిప్రాయం చంద్రబాబు నాయుడుకు ఉంది. సో మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? సస్పెక్ట్ మీద కేసు బుక్ చేయాలా? లేదంటే ఆయన ఇప్పుడు ఆయన స్లీపర్స్?
అంటే చంద్రబాబు గారి దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నాయి? ఎటువంటి ఆధారాలతో అటువంటి వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు? అంటే రాజకీయాల్లో గుడ్డగాల్చి మీదేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది ఒక అంటే ప్రత్యర్థుల మీద. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు గారు చేసి ఉండొచ్చా, లేదంటే పక్కా ఆధారాలతోనే చంద్రబాబు గారు ఇటువంటి వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి మీద చేసి ఉండొచ్చా అంటే?
అవును, ఒక ముఖ్యమంత్రి హోదాలో సీనియర్ పొలిటీషియన్ ఉన్న చంద్రబాబు నాయుడు వితౌట్ ఎవిడెన్స్ లేదంటే ఆధారాలు లేకుండా ఆ మేరకు సమాచారం లేకుండా మాట్లాడతారా? ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడరు. ఆధారాలు ఖచ్చితంగా ఉండి ఉంటాయి, లేదా సమాచారం ఉండి ఉంటుంది.
ఓకే.
ఆధారం లేకపోయినా సమాచారం ఉండి ఉంటుంది. సో సమాచారం లేకుండా అయితే మాట్లాడరు. దానికి కారణం ఏంటంటే ఆల్రెడీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత 2 నెలల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు, ప్లస్ అంతకుముందు ఆయన ప్రతిపక్షంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ప్రచార సభలకు వెళ్ళినప్పుడు తొక్కిసలాట చేసింది స్లీపర్ సెల్స్ అనేది ఆయనకి తెలుసు. మరి ఇన్ని అనుభవాలు ఉన్న తర్వాత సమాచారం లేకుండా చంద్రబాబు నాయుడు మాట్లాడుతుంది జగన్మోహన్ రెడ్డి గురించి? అంటే స్లీపర్ సెల్స్ తోటి ఏదో చేయాలని, అల్లకొల్లోలం చేయాలని రాష్ట్రాన్ని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లో భాగంగానే ఒక ట్రైల్ వేసాడు ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టాలని. అసలు ఏ రాష్ట్రపతి పాలన ఏ పరిస్థితుల్లో పెడతారు, ఎందుకు పెడతారు అనేది కూడా కనీస పరిజ్ఞానం లేకుండా అక్కడ పోయాడు. అంటే దాని అర్థం ఏంటి? భవిష్యత్తులో రాష్ట్రంలో అల్లకొల్లోలం సృష్టించడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నారు, దానికి ముందస్తు ప్లాన్గా ఢిల్లీ వెళ్ళాడు అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు భావిస్తూ ఉన్నారు.
ఓకే.
అదే చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు చెప్పారు. ఇప్పుడు లేదంటే కాలువల మీద 24 అవర్స్ పెట్రోలింగ్ పెట్టాల్సిన అవసరం ఉంది. లస్కర్స్ అంతా తిరుగుతున్నారు ఇప్పుడు. ఏ దేనికి గండి కొడతారో వీళ్ళు తెలియని పరిస్థితి. సినిమాల్లో చూపిస్తుంటారు, పక్కో నాశనం అయిపోవడానికి గండి కొడుతుంటారు. ఆ టైప్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అల్లకొల్లోలం కావడానికి ఇప్పుడు కాలువలకు గండి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు స్లీపర్ సెల్స్ ద్వారా అనేది అనుమానం చంద్రబాబు నాయుడికి.
Okay
అందుకే ఆయన జాగ్రత్తలు ఆయన ఉన్నారు, దాంట్లో తప్పట్టడానికి లేదుగా.
okay okay sir, thank you so much.
Thank you.